యూకేలో భారత హై కమిషనర్ విక్రమ్తో భేటీ అయ్యారు ఏపీ సీఎం చంద్రబాబు. యూకే వర్సిటీలు, ఏపీ విద్యా సంస్థల భాగస్వామ్యంపై చర్చించారు. ఇక రాష్ట్రానికి ఏవియేషన్ వర్సిటీ తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. భోగాపురం ఎయిర్పోర్టు పనులు 91% పూర్తయ్యాయన్నారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు మాజీ సీఎం జగన్. రైతులను పరామర్శించి ధైర్యం చెప్పారు.
యూకేలో పర్యటిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. లండన్లో భారత హైకమిషనర్ విక్రమ్ దొరైస్వామితో భేటీ అయ్యారు బాబు. వివిధ యూకే వర్సిటీలు ఏపీతో 4 అంశాల్లో భాగస్వామ్యం ఏర్పాటు చేసే అంశంపై చర్చించారు. లైఫ్ సైన్సెస్, బయోజెనెటిక్స్, ఖనిజాల వెలికితీత, మెటల్స్ అంశాల్లో భాగస్వామ్యంపై మాట్లాడారు. కేంద్రం సహకారంతో జాయింట్ వెంచర్లు ఏర్పాటు, అక్కడి యూనివర్సిటీలు, ఇక్కడి విద్యా సంస్థలతో భాగస్వామ్యాలు, విద్యార్థుల ఎక్స్చేంజ్ అంశంపై డిస్కస్ చేశారు. అలాగే AI, semiconductor, space technology, core engineering, marine industry 4.0లో సహకారం గురించి కూడా విక్రమ్ దొరైస్వామితో చర్చించారు సీఎం. రాష్ట్రానికి ఏవియేషన్ వర్సిటీ తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. గత 18 నెలల్లో అనేక ఎయిర్పోర్టుల్లో దేశంలో ప్రారంభించామని, త్వరలో భోగాపురం విమానాశ్రయాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పారు. 91% పనులు పూర్తయ్యాయని చెప్పారు. డిసెంబర్ లేదా జనవరిలో టెస్ట్ ఫ్లైట్ నిర్వహిస్తామని తెలిపారు. అధికారులతో కలిసి ఎయిర్పోర్టు పనులను పరిశీలించారు కేంద్ర మంత్రి. ఉత్తరాంధ్రకు భోగాపురం ఎయిర్పోర్టు కేంద్ర బిందువుగా మారనుందని చెప్పారు. తుఫాన్ వల్ల 25 జిల్లాల్లో 15 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారు మాజీ సీఎం జగన్. 18 నెలల చంద్రబాబు పాలనలో 16 సార్లు తుఫాన్లు, కరువు, అకాల వర్షాలు కురిసి రైతులు ఇబ్బంది పడ్డారని చెప్పారు. ఈ 18 నెలల్లో రైతులకు ఒక్కసారైనా సబ్సిడీ, పంట బీమా ఇచ్చారా, పెట్టుబడి సాయం చేశారా అని ప్రశ్నించారు. పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సింది పోయి బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆరోపించారు. కృష్ణా జిల్లాలో తుఫాను వల్ల దెబ్బతిన్న పంటలను పరిశీలించారు జగన్. రైతులతో ముఖాముఖి నిర్వహించారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మాజీ సీఎం జగన్ గతంలో రోడ్లపై బారికేడ్లు, పరదాలు వేసుకుని వచ్చి పంట నష్టాన్ని పరిశీలించారని విమర్శించారు మంత్రి నిమ్మల రామానాయుడు. జగన్ పాలనలో రైతులు తమ కష్టం చెప్పుకోవాలంటే 30 యాక్ట్ 144 సెక్షన్ అమల్లో ఉండేదన్నారు. జగన్కు మామిడికాయలైనా తలకాయలైనా ఒకటేనని తొక్కించుకుంటూ పోతాడని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ రైతు వ్యతిరేకి అని, క్రాప్ ఇన్సూరెన్స్ అంటే ఏంటో కూడా జగన్కు తెలియదని, జగన్కు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదని విమర్శించారు మంత్రి.
రైతుల్ని పరామర్శించడానికి వస్తున్నారని చెప్పారు. అసలు ఏ ముఖం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరకు వచ్చేటువంటి హక్కు, నైతిక హక్కు ఎక్కడుందని అడుగుతూ ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే 5 సంవత్సరాల్లో వ్యవసాయ శాఖను మూతేసేశారు.
5 సంవత్సరాల్లో రైతునే మర్చిపోయారు. రైతునే మర్చిపోయారని ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. రైతుకు దగ్గరికి రావాలి అని అంటే ముందు ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోయినందుకు రైతుకు క్షమాపణ చెప్పి రావాల్సినటువంటి అవసరం ఉంది.
అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు మంత్రి నారా లోకేష్. ప్రజలు, కార్యకర్తల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. దాదాపు 2000 మంది నుంచి వినతులు తీసుకున్నారు. ప్రతి ఒక్కరితో స్వయంగా మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. కొన్ని సమస్యలను అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కరించారు. ప్రజా దర్బారుకు వచ్చిన చివరి వ్యక్తితో కూడా మాట్లాడారు లోకేష్.